Hi friends, అందరికీ నమస్తే.
Hi friends, అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ చాలా చాలా బాగుండాలని మాత్రం కంపల్సరీగా కోరుకుంటాం.
అసలు ఎండలైతే చాలా భయంకరంగా ఉన్నాయి బయట అయితే.
మామూలుగా కాదు.
చక్కగా ఇంట్లో మన వీడియో చూస్తూ కాటన్ శారీస్ హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓకే.
ప్రతి కలెక్షన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈరోజు వీడియో అయితే కాటన్ శారీస్ మాది, అది కూడా premium cotton saris.
Okay.
Video అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చక్కగా వాచ్ చేయండి. మన వీడియో అయితే కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి.
ఓకే. ఓకే.
అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. చక్కగా వీడియో చూస్తూ మన లైక్ కూడా మంచి ఒక లైక్ ఇవ్వండి, బెస్ట్ కామెంట్స్ పెట్టండి.
ఓకే.
ఓకేనా? ఇక మన షాప్ వచ్చేసి సాయి సిల్క్స్ అనమాట. సిటీ మార్కెట్లో ఉంటుంది. ఇది కాంప్లెక్స్ పేరే సిటీ మార్కెట్.
ఓకే.
ఇప్పుడు ఇది వాసవి మార్కెట్కి ఎలా నేమ్ ఉందో సిటీ మార్కెట్ కాంప్లెక్స్కి కూడా నేమ్ అనమాట. అది సిటీ మార్కెట్ అనేది మీకు వాసవి మార్కెట్కి ముందే మన షాపు. ఇది వాసవి మార్కెట్ కనుకో దీని పక్కనే మన కాంప్లెక్స్, అసలు అక్కడికి వెళ్ళక్కర్లేదు. ఓకేనా?
Vasavi Vasavi market ఎదురుగా యూటర్న్ ఉంటుందండి. యూటర్న్ తీసుకుని జస్ట్ కొద్దిగా మూవ్ ఆన్ అయితే చాలు.
ముందుకు రావడమే. ఇక్కడ యూటర్న్ తీసుకోగానే ఇక్కడ వాసవి మార్కెట్ ఉంటుంది, దీని పక్కనే మన షాప్ అనమాట.
ఓకే.
ఓకేనా? ఇందులో కూడా మీకు మగువా కలెక్షన్స్ అనేది ఫస్ట్ షాప్, ఎంటర్ షాప్. అటు సైడ్ మీరు లోపలికి రావాలి.
శ్రీ మగువ ఫ్యాన్సీ ఉంటుందండి.
స్టార్టింగ్లోనే మనది మూడో షాప్ అనమాట. రెండు వందల పదిహేడు, రెండు వందల పద్దెనిమిది, ఈ రెండు షాప్స్ మనవే.
ఓకే.
ఓకేనా? ఎవరికైనా అడ్రస్ అనేది అర్థం కాకపోతే చక్కగా కాల్ చేయండి, అడ్రస్ ఇస్తాను, లేదంటే లొకేషన్ అయినా షేర్ చేస్తాను, లాంగ్ నుంచి వచ్చేవాళ్ళైనా కూడా. ఇక లేట్ చేయకుండా కలెక్షన్ అయితే వాచ్ చేద్దాం. సూపర్ కలెక్షన్ అయితే ఉంది. అన్నీ కూడా ప్రీమియం కాటన్స్ ఈరోజు వీడియోలో.
ఓకే.
ప్రీమియం కాటన్ శారీస్ అన్నీ కూడా hundred by hundred, one twenty by one twenty, pure malai cottons, Kotas, ఇలాంటి వెరైటీస్ అన్నీ చాలా ఉన్నాయి. వీడియో చూస్తే క్వాలిటీస్, ప్రైసెస్ అనేది చెప్తాను. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Next collection.
First collection మాది ఇది pure hundred by hundred cotton మీద డిజిటల్ ప్రింటెడ్స్ ఇవి.
Okay.
Digital printed cotton sari ఇది. ఇవన్నీ కూడా హ్యాండ్ బ్లాక్ కాటన్స్ మాది.
ఓకే.
ఇది పళ్ళు, ఇది పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇది. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఇలాగా బ్లౌజెస్ అన్ని కూడా మ్యాచింగ్ వస్తాయి.
ఓకే.
ఇందులో కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి, అన్ని డిఫరెంట్గా ఉంటాయి కలర్స్ అన్ని కూడా. ఓకేనా?
Brown brown border,
బ్రౌన్కి brown border plus blue colour, అలాగే సంపంగి షేడ్.
blue, super. అసలు డిజైన్, శారీ కలర్స్ మామూలుగా లేవు.
బ్లౌజెస్ అన్నీ కూడా సూపర్ ఉంటాయి ఇవన్నీ కూడా. తర్వాత బ్రౌన్, Brown and blue combination.
Okay.
ఇవన్నీ కూడా మన దగ్గర కాటన్ శారీస్ అన్నా కూడా ప్రతిదీ యూనిక్గా ఉంటుంది, షోరూమ్ టేస్ట్ ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ కూడా ప్రతిదీ హ్యాండ్ బ్లాక్ కాటన్ శారీస్. మళ్ళీ మీకు Wash అయితే షింక్ అవడం కానీ అలా ఏమీ ఉండదు.
okay. Okay.
ఇవన్నీ pure hundred by hundred cotton saris. యాక్చువల్గా ఇది మార్కెట్లో వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ దాకా ఉంటుంది. కానీ మన దగ్గర అయితే కనుక కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు, Five forty nine rupees అనమాట.
Super.
కాటన్ శారీస్ అన్నీ కూడా మ్యాక్సిమం చాలా అంటే చాలా లీస్ట్ మార్జిన్తో మనం సేల్ చేస్తున్నాం. ఇది ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ఓకే.
ఎన్ని కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
ఓకే.
అలాగే కలెక్షన్ వెయిట్ని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ అనేది సపరేట్గా ఉంటాయి.
ఓకే.
ఓకేనా? నెక్స్ట్ డిజైన్ వాచ్ చేద్దాం.
Next collection.
Next collection వచ్చేసి శారీ మొత్తం ఫుల్ షిబోరి మాదిరి.
ఓకే.
శారీ వచ్చేసి హ్యాండ్ బ్రషింగ్ వస్తుంది.
ఓకే.
ఇది కూడా pure hundred by hundred cotton saris. పళ్ళు కూడా ఇలా హ్యాండ్ బ్రషింగ్ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్ వచ్చేసి shibori blouse, body body matching blouse వస్తుంది.
Okay. ఓకే.
ఓకేనా? ఇందులో అయితే కలర్స్ అయితే చాలా బాగుంటాయి. ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండవు.
ఓకే.
కలర్స్ కూడా చాలా బాగుంది మ్యాచింగ్. ఓకేనా? బ్లౌజెస్ అన్నీ కూడా సేమ్ అలాగే వస్తాయి, సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
ఫ్లవర్ పాట్స్ వస్తుంది మనకి బార్డర్లో కూడా.
ఇలా బ్లౌజెస్ వస్తాయి మనకి. ఈ బ్లౌజెస్ అన్నీ కూడా శారీ కలర్స్ వస్తాయి మాది.
ఓకే.
ఓకేనా? ఇందులో మనకి ఫైవ్ కలర్స్ అయితే ఉన్నాయి. ఫైవ్ కలర్స్ కూడా చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా చాలా పైన ఉంటుంది ఇది. ఇలాగా
నైస్. టోటల్ వచ్చి ఫైవ్ కలర్ చార్ట్.
దీని ప్రైస్ అవును,
Peach colour, ash, Lux green, cream, pink. Total five colour chart.
ఇది వచ్చేసి pure hundred by hundred cotton saris. Hundred by hundred అంటే ఒక మనకి యారన్ వాడతారు దీన్ని.
Okay.
యారన్ని హండ్రెడ్ బై హండ్రెడ్ అంటారు అనమాట. బెస్ట్ యారన్ కాటన్ శారీస్ ఇవి.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇది కూడా మీకు ఎన్ని కావాలన్నా హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మళ్ళీ రీసేలింగ్ చేసుకున్న వాళ్ళకి కూడా మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది. మినిమం ఒక థర్టీ ఫార్టీ శారీస్ తీసుకోవాలనుకో వాళ్ళకి ప్రైస్ కూడా కొంచెం సపరేట్గా ఉంటుంది, కొంచెం తగ్గించేసి ఇవ్వగలుగుతాను.
Okay. ఓకే.
యాక్చువల్గా మనం పెట్టిన ప్రైసే చాలా తక్కువ. బల్క్గా కొంచెం ఎవరైనా ఒక థర్టీ ఫార్టీ శారీస్ తీసుకొని అన్నిట్లో మళ్ళీ మిక్స్ చేసుకొని తీసుకోవచ్చు మన దగ్గర. ఇప్పుడు ఈ సెట్లో రెండు కావాలంటే రెండు తీసుకోవచ్చు, నెక్స్ట్ సెట్లో ఒక రెండు మూడు కావాలన్నా తీసుకోవచ్చు.
Okay.
అలా తీసుకున్న వాళ్ళు ఎవరైనా రీసెలర్స్ కావాలన్నా కూడా హ్యాపీగా అప్రోచ్ అవ్వచ్చు. సెలక్షన్ పద్ధతిలో మన దగ్గర స్టాక్ పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనా?
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు.
Okay. Next design.
Pure cotton Kota,
మీరు రోజు అడుగుతున్న కోటాలు అయితే వచ్చేసాయి.
అసలు క్వాలిటీ అయితే సూపర్ ఉంది మాది. ఇది కూడా pure hundred by hundred cotton Kota. ఇది బ్లౌజ్ కూడా కలంకారీ వస్తుంది.
ఓకే.
మన దగ్గర బ్లౌజెస్ అన్నీ కూడా ప్రతిదీ స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, అంత క్వాలిటీ పైన ఉంటుంది.
ఓకే.
బ్లౌజ్ కూడా సూపర్ ఉంటుంది. ఇందులో కలర్స్ అయితే చాలా బాగా వచ్చినాయి.
ఓకే.
ఇది వచ్చేసి షిబోరి ప్యాటర్న్ మాది. షిబోరి ప్యాటర్న్కి కలంకారీ బ్లౌజ్.
ఓకే.
ఇందులో కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది.
హ్యాండ్ బ్లాకింగ్స్ ఏనండి బ్లౌజ్ కూడా.
ఇందులో కలర్స్, బ్లౌజెస్ అన్ని కూడా చాలా బాగా వచ్చినాయి మ్యాచింగ్స్.
Pink. ఓకే.
ఇది క్వాలిటీ కూడా హెవీ.
ఓకే.
ఇది బ్లౌజ్.
ఓకే.
ఓకేనా? మ్యాచింగ్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. పళ్ళు పార్ట్ కూడా చాలా సూపర్ ఉంటుంది.
ఓకే.
పళ్ళు డిజైన్ కూడా ఎలిఫెంట్స్ వస్తుంది. ప్రతిదీ కూడా బ్లౌజ్ మ్యాచింగ్ బార్డర్ షేడ్ వస్తుంది.
ఓకే.
ఇలా ఈ టేస్ట్లో వస్తుంది బ్లౌజెస్ అన్నీ కూడా.
Okay.
Yellow green combination.
Nice.
Blouse కూడా చూసి ఎలా ఉందో, చాలా డిఫరెంట్గా ఉంటుంది.
Super.
షిబోరి మాదిరి ఇదంతా కూడా హ్యాండ్ బ్లాక్ అనమాట. హ్యాండ్ బ్లాక్ వస్తుంది అది.
ఓకే.
మళ్ళీ ఇవన్నీ షింక్ అవటం అలా అసలు ఏం ఉండదు అనమాట.
ఓకే.
ఇవన్నీ కూడా ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ అయిపోయి మనకు వస్తాయి.
నైస్.
ఇవన్నీ బయట ఎక్కడైనా కూడా థౌజండ్ దాకా ఉంటాయి. ఇవి ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ దాకా ఉంటాయి హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ ఇవన్నీ. కానీ మన దగ్గర అయితే కనుక కేవలం
కేవలం
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, Five ninety nine rupees ఇది.
okay. నైస్.
మీరు మన దగ్గర పర్చేజ్ చేసుకో రెగ్యులర్గా పర్చేజ్ చేసుకునే కస్టమర్స్ అయితే మన దగ్గర డైరెక్ట్ ఆర్డర్ పెట్టేస్తారు. మార్కెట్ అంతా ఎంక్వైరీ చేసుకుని ఫైనల్గా మన దగ్గర పర్చేజ్ చేయొచ్చు.
ఓకే.
క్వాలిటీ విషయంలో అయితే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ మన సాయి సిల్క్స్ అయితే.
ఓకే.
ఓకే, నెక్స్ట్ డిజైన్స్ వాష్ చేద్దాం ఇందులో.
Next design.
ఇది కూడా మామూలుగా ఉండదు మాది. ప్యూర్ కాటన్ కోట. ఇది కూడా ప్యూర్ కాటన్ కోటాలో వర్లిన్ ప్రింట్ ఇది.
అవును. ఓకే.
బాడీ అంతా కూడా వర్లిన్ ప్రింట్ వస్తుంది. పళ్ళు కాంట్రాస్ట్. యాక్చువల్గా ఇందాక ఇది ఓపెన్ చేయలేదు, సేమ్ అది కూడా ఇలాగే బార్డర్ మ్యాచింగ్ వచ్చింది.
ఓకే. ఓకే.
ఓకేనా? లాస్ట్లో అది కూడా ఒకటి ఓపెన్ చేస్తాలే. ఇందులో కలర్స్ చూద్దాం ఫస్ట్ ఇది.
అదే.
ఓకేనా?
ఓకే.
ఇది వచ్చేసి ఎల్లో మాదిరి,
మ్యాంగో ఎల్లో.
ఎల్లో. ఇది బ్లౌజ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది బ్లౌజెస్ అన్ని కుట్టించుకోవచ్చు. ప్యూర్ కాటన్ బ్లౌజ్ ఇది, హెవీ క్వాలిటీ.
ఓకే. క్వాలిటీ కూడా మీకు దగ్గరగా చూపిస్తున్నాను అర్థం అవటానికి. చాలా అంటే మీకు ఫ్యాబ్రిక్ అర్థం అవటానికని క్వాలిటీ అనేది హెవీ క్వాలిటీ అనేది ఉందన్నమాట.
మనకి ఈ సెట్లో ఫోర్ కలర్స్, వర్లిన్ ప్రింట్లో ఫోర్ కలర్స్ వస్తాయి.
ఓకే.
మీకు నచ్చిన కలర్ చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని టిక్ మార్క్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓకే.
అలాగే పేమెంట్స్ అయితే ఫాస్ట్గా పేమెంట్ చేయండి.
ఓకే.
కొరియర్స్ ఏదైనా వన్ ఆర్ టూ డిలే అయినా ఎవరు టెన్షన్ పడద్దు. మీ ప్యాకెట్స్ మీ దాకా వచ్చేదాకా సాయి సిల్క్సే రెస్పాన్సిబిలిటీ.
ఓకే.
మీరు ఏ స్టేట్లో ఉన్నా, ఏ సిటీలో ఉన్నా, ఏ విలేజ్లో ఉన్నా మన కలర్స్ని అయితే చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
ఓకే.
ఓకేనా? దీని ప్రైస్ కూడా అంతే, కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఓకే.
నెక్స్ట్ డిజైన్స్ వాచ్ చేద్దాం. ఇందులో డిజైన్స్ ఇంకా చాలా బాగున్నాయి.
Next design.
ఇది కూడా సూపర్ లిప్ డిజైన్ అనమాట.
అవును, ప్లస్ మనకి బార్డర్ కూడా చక్కగా నెమలి, పురివిప్పిన నెమలి
చాలా బాగుంది ఇది. ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ ఇది.
లుక్. ఓకే
మనకి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇది.
ఓకే
ఇది వచ్చేసి బ్లౌజ్ మాది. అసలు క్వాలిటీ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది.
అవును
హండ్రెడ్ పర్సెంట్ కాటన్ ఇది.
అవును.
మనం ఏది కూడా మిక్సింగ్ అనేది అసలు ఏది అమ్మం అనమాట.
ఓకే,
ప్యూర్ కాటన్ మెటీరియల్స్ ఇవన్నీ.
సూపర్.
ఇందులో కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి.
బా మంచి కలర్. ఓకే,
తర్వాత dark blue
wow, nice.
Colours అన్నీ చాలా బాగున్నాయి. ప్రతి దానిలో కూడా కలర్ చార్ట్ సూపర్ ఉంటుంది. ఇవి విడిగా మీరు బ్లాకింగ్స్ వేయించుకోవాలన్నా కూడా ఒక్కొక్క కాటన్ శారీస్ ఎనిమిది వందల నుంచి పన్నెండు వందలు పదమూడు వందల దాకా ఉంటాయి బయట.
అవును.
కానీ ఇవి ఏంటంటే మనం direct weavers to direct factory to Sai సిల్క్స్కి stock వస్తాయి.
ఓకే
అందువల్ల మనం మినిమం ప్రాఫిట్తో బిజినెస్ చేస్తాం అనమాట.
ఓకే,
ఇందులో ఫైనల్గా గ్రీన్.
సూపర్.
ఇవన్నీ కూడా నియాన్ కలర్స్ మాది, నియాన్ షేడ్స్ అనమాట ఇవి.
అవును, అంటే రెగ్యులర్గా వాచ్ చేసే కలర్ కాదండి, కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది.
డిఫరెంట్ కలర్స్ ఇవన్నీ. ఎల్లో కానీ బ్లూ కానీ తర్వాత ఈ పింక్ షేడ్ కానీ యాష్ కానీ ఇవన్నీ డిఫరెంట్ కలర్స్ అనమాట.
Okay, light green, ash. ఓకే
ఓకేనా? బార్డర్స్ కానీ పళ్ళు డిజైన్ కానీ బ్లౌజ్ కానీ చాలా బాగుంది ఇది. దీని ప్రైస్ వచ్చేసి కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఓకే, సూపర్.
ఓకేనా? కలెక్షన్ వెయిట్ని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్ ఉంటాయి.
ఓకే
ఓకేనా? మీరు ఎన్నైనా తీసుకోండి, షిప్పింగ్ ఛార్జెస్ అనేది సపరేట్గా ఉంటాయి.
ఓకే,
ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ వాచ్ చేద్దాం.
సూపర్ అంటే సూపర్ ఉన్నాయి డిజైన్స్. డిజైన్
ఇది కూడా మామూలుగా ఉండదు,
కాకా.
చాలా బాగుంటుంది ఇది. ఇది కోటా మీద కలంకారీ డిజైన్ మాది, కాంట్రాస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే,
ఓకేనా?
nice,
పళ్ళు ఇది, తర్వాత శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది Blouse part.
super. Okay
open చేసిందే కాదు, ప్రతి డిజైన్ ప్రతి కలర్ కూడా చాలా బాగుంటుంది ఓపెన్ చేస్తే.
ఓకే,
మీకు ఎందుకంటే ఓపెన్ పిక్ ఎందుకు ఇస్తున్నానంటే చాలా దూరం నుంచి మనకి ఏంటంటే ఆర్డర్స్ పెడుతూ ఆర్డర్స్ వస్తూ ఉంటాయి కాబట్టి మళ్ళీ ఓపెన్ పిక్ ఇచ్చే టైం ఉన్నా లేకపోయినా మీకు ఓపెన్ పిక్ అనేది ఇస్తున్నాను వీడియోలో.
అవును. ఓకే,
ఓకేనా? నెక్స్ట్ కలర్ మాది ఇది గ్రీను, లైట్ గ్రీన్కి dark green combination,
app light apple green,
blouse ఇది. అలాగే యాష్.
సూపర్.
ఇవేంటంటే లైట్ షేడ్కి అదే డిజైన్లోనే అదే సేమ్ కలర్లోనే డార్క్ కలర్ అనేది ఇస్తున్నాడు బార్డరు. సూపర్.
తర్వాత డార్క్ బిస్కెట్, ఇది కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ మ్యాచింగ్స్ కూడా చాలా బాగున్నాయి ప్రింటెడ్స్.
అవును.
ఇది బ్లౌజ్ వచ్చేసి pure hundred by hundred cotton వస్తుంది, మలై కాటన్ బ్లౌజ్ వస్తుంది. ఇది క్వాలిటీ సూపర్ ఉంటుంది.
ఓకే.
ఇది బ్లౌజ్ కూడా ప్యూర్ కాటన్ బ్లౌజ్.
అవును, సూపర్ ఉంది మెటీరియల్ మాత్రం. మీకు దగ్గరగా కూడా చూపిస్తుంది అందుకేనండి. ఓకే. వావ్.
ఇవి ప్రింటింగ్స్ ఇంత బ్రైట్గా రావడానికి ఏంటంటే బ్యాక్గ్రౌండ్ క్వాలిటీ, కాటన్ క్వాలిటీ అనేది హెవీ ఉంటేనే హెవీగా ఉంటేనే మనకి ఇంత బ్రైట్గా వస్తాయి ప్రింటింగ్స్ అనేది.
ఓకే.
ఫస్ట్ క్వాలిటీ అనేది తీసుకుంటేనే ప్రింటింగ్స్ అనేవి చాలా బాగా వస్తాయి. ఇక ఈ డిజైన్లో కూడా ఫైవ్ కలర్స్ ఉన్నాయి మాది. ఇందులో ఏది కావాలన్నా నాకు తెలిసి సెట్ సెట్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఓకే.
రీసెల్లింగ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా కూడా కాంటాక్ట్ అవ్వండి, కాల్ చేయండి. కొంచెం ప్రైస్ అనేది లెస్ ఉంటుంది.
ఓకే.
ఓకేనా? ఒక థర్టీ ఫార్టీ సారీస్ తీసుకున్న వాళ్ళకి కొంచెం ప్రైస్ కూడా తగ్గించేస్తాను.
ఓకే.
ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి five ninety nine rupees, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Okay.
Next design Self boxes మాదిరి ఇది కోటా సెల్ఫ్ బాక్సెస్.
Next super. అవును.
శారీ ఒకటి ఓపెన్ చూపిస్తాను ఫస్ట్. ఇది శారీ మొత్తం ఇది మాదిరి సెల్ఫ్ బాక్సెస్ అనమాట. ఇది పళ్ళు పార్ట్.
ఓకే.
ఇది మనకి శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది.
ఓకే.
ఇది బ్లౌజ్. బ్లౌజ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ప్యూర్ కాటన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇందులో.
ఓకే. వాష్ పడితే ఇంకా బాగుంటుందండి. లైట్ స్టార్చ్ ఎక్కిస్తాడు.
ఇది
సూపర్,
ఇది కూడా సూపర్ ఉంది. ఇది
చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చాడు.
ఇది కూడా నియాన్ కలర్, నియాన్ షేడ్స్ ఇవి.
ప్లస్ కోటాలో మీ అందరికి బాగా నచ్చిన కోటాలో ఇంకా అసలు వదులుతామా, అంత బాగున్నాయి అన్నమాట డిజైన్స్ అయితే.
ఎల్లో
సూపర్.
కలర్స్ అయితే మామూలుగా లేవు మాది. కలర్స్ చాలా బాగుంది అన్నిట్లో కూడా. ఓకేనా? ఈ డిజైన్లో ఫైవ్ కలర్స్, ఫైవ్ కలర్స్ కూడా చాలా బాగుంది. మీరు నచ్చింది నచ్చినట్టుగా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓకే.
ఓకేనా?
దీని ప్రైస్ కూడా
దీని ప్రైస్ కూడా అంతే, five ninety nine rupees.
Okay.
Next డిజైన్కి వెళ్ళిపోదాం.
డిజైన్
కోటా శారీస్లోనే మరొక అద్భుతమైన డిజైన్ ఇది.
అద్భుతం, అసలు డిఫరెంట్గా ఉంది. ఇప్పటి వరకు అంటే ఈ డిజైన్ అయితే కనుక చూసుండం మనం.
ఇది పళ్ళు డిజైన్ ఇది. ఓకేనా? శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే.
బార్డర్ కూడా చాలా బాగుంటుంది. బార్డర్ కూడా మనకి పీకాక్స్ వచ్చినాయి ఇది.
ఓకే.
ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి మాధవి. కలర్స్ కూడా ఇస్తాను. ఇది బ్లౌజ్ టెస్ట్. బ్లౌజ్ కూడా మనకి అన్నిటికీ కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే, మన బార్డర్ ఏదైతే ఉందో చిక్ షేడ్, ఆ షేడే మనకి బ్లౌజ్ అనేది ఇవ్వడం జరిగింది.
ఇవన్నీ కూడా నియాన్ Colours.
మంచి yellow. Okay, cherry shade అసలు సూపర్ ఉంది కదా.
కలర్స్ అన్ని సూపర్ ఉంటాయి. ఇందులో కూడా అన్ని కూడా నియాన్ కలర్స్. తర్వాత యాష్ మాధవి.
ఓకే.
బ్లౌజెస్ కూడా ఏంటంటే మనం హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉన్నటువంటి బ్లౌజెస్ మనం స్టాక్ పర్చేజ్ చేస్తాం ఇవన్నీ.
Okay.
Next dark blue.
Nice.
ఇది కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
ఇందులో ఫైవ్ కలర్స్.
ఈ వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే డిజైన్స్ మాత్రం అల్టిమేట్ ఉన్నాయన్నమాట.
యాక్చువల్గా మీరు వీడియో చూడటం కాదు, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి.
మీకు ఇంకోటి ఏంటంటే ఆ మెయిన్ కలర్ అనేది మనకి పీకాక్లో అనేది ఎలివేట్ చేయడం అనేది కూడా జరిగింది. ఓకేనా? సూపర్.
ఇక దీని ప్రైస్ కూడా అంతే, కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఓకే.
ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ వాచ్ చేద్దాం.
Okay, next ultimate design.
Pure malai cotton Madhavi.
Okay.
Malai కాటన్కి elephant border.
అవును.
ఇది వచ్చేసి ఈ శారీ స్పెషల్ ఏంటంటే స్టార్చ్ పట్టకల, స్టార్చ్ పట్టకుండా వాడుకోవచ్చు.
అవును. ఓకే.
ఇందులో డిజైన్స్ చూసారుగా, ఒక రెండు మూడు నాలుగు ఐదు డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది ఇది.
ఓకే.
ఇది వచ్చేసి hand block batik bandhani design ఇది.
Okay. ఓకే, మంచి బ్లూ షేడ్కి వైలెట్ అనేది బార్డర్ ఇచ్చారనమాట.
Next pink, pink and brown.
Okay. Okay.
తర్వాత యాష్ కలర్కి sea green.
Super.
Colours అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి సారీ. డిజైన్స్ కూడా కొత్తవి ఇవి.
ఓకే.
బాందిని డిజైన్ వస్తుంది. తర్వాత parrot green,
Okay.
green and orange combination.
Okay.
ఈ డిజైన్లో ఎల్లో, ఎల్లోకి వైన్ కాంబినేషన్.
ఓకే.
దీనికి ఇప్పుడు పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చిందనే చూపిస్తాం మీకు.
ఓకే. టోటల్ వచ్చేసరికి ఇవన్నీ colour chart, five colour chart.
Five colour chart వస్తుంది. Blouse వచ్చేసి ఇది సేమ్ కాంట్రాస్ట్ వస్తుంది, సేమ్ అదే వస్తుంది.
మీకు బార్డర్ ఎలా ఉందో సేమ్ Same colour.
ఇది పళ్ళు పార్ట్.
ఇది పళ్ళు.
పళ్ళు కూడా ఏంటంటే మనకి ప్లేన్ వస్తుంది. బ్లౌజ్ ప్లేన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఓకే.
ఓకేనా? ఈ టేస్ట్లో సేమ్ కలర్స్ వస్తాయి.
ఓకే. కలర్ చార్ట్ అనేది సూపర్ ఉందండి. అలాగే బార్డర్ కూడా ఇది వచ్చేసరికి మనకి థ్రెడ్ బార్డర్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది.
ఇది చక్కగా వాష్ చేసుకోవచ్చు, ఐరన్ కూడా చేసుకోవచ్చు, అసలు ఏమీ కాదు ఇది.
క్వాలిటీ చాలా బాగుంటుంది.
కావాలంటే స్టార్చ్ పెట్టుకోవచ్చు, అక్కర్లేదనుకుంటే కనుక స్టార్చ్ లేకుండా కూడా కట్టుకోవచ్చు.
ఓకే.
ఓకేనా? ఈ డిజైన్లో మనకి ఫైవ్ కలర్ చార్ట్ వస్తుంది. ప్రతి దానికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
బార్డర్ మ్యాచింగ్ ఏదైతే వచ్చిందో సేమ్ అదే కలర్ బ్లౌజెస్ వస్తాయి.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Super.
Five ninety nine rupees మాదిరి.
ఓకే.
ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
ఓకే.
చాలా తక్కువ మార్జిన్ అది.
ఓకే.
ఓకేనా? ఇవన్నీ కూడా వీవర్స్ ప్రైస్లోనే మనకి ఫైవ్ నైంటీ నైన్ రూపీస్కి. ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్ వాచ్ చేద్దాం.
Okay. Design.
Next design small bandhani.
Okay.
ఇది కూడా ప్యూర్ మలాయ్ కాటన్ సారీస్. ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయి మాది.
Okay.
Violet and yellow combination, different combination ఇది.
ఓకే.
ఇక ash colour, ash and wine,
Nice.
ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇవి కూడా అంతే, ప్రతిదీ కూడా మనకి బార్డర్ కలర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ కూడా సేమ్ అదే వస్తుంది.
Okay.
Dark blue, dark blue with dark sapota combination.
Okay.
తర్వాత tomato pink with parrot green.
Okay.
ఎలా ఉన్నాయి కలర్స్?
కలర్స్ సూపర్ ఉన్నాయి.
ఇదిగో ఇవన్నీ బాందిని, ఒరిజినల్ బాందిని. ఇలా మూడేసేసి ప్రింటింగ్ చేస్తారు. ఓకేనా?
ఇగో ఇవన్నీ థ్రెడ్స్.
ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ డిజైన్స్ మాత్రమే.
ఓకే.
ఓకేనా? దీని ప్రైస్ కూడా అంతే, కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
కలెక్షన్ రేటుని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి.
ఓకే.
ఓకేనా?
నచ్చిన నచ్చినట్లుగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టిక్ మార్క్ చేసి మాకు సెండ్ చేయండి.
ఇది కూడా అంతే. ఇదిగో బ్లౌజ్, ఇది పింక్కి గ్రీన్ వస్తుంది.
ఓకే.
దీనికి ఈ కలరు ఇలాగా, ఇదిగో బ్లూకి ఎల్లో.
ఎల్లో సంపంగి మంచి ఎల్లో షేడ్.
అవును, ఇలాగా Border colours అనేది బ్లౌజెస్ వస్తాయి.
Okay. ఓకే.
మీకు ఏది కావాలన్నా హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ప్రతిదీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి కాటన్ శారీస్.
అల్టిమేట్ డిజైన్.
ఇది వచ్చేసి మలై కాటన్ మీద షిబోరి ప్రింటింగ్ ఇది.
ఓకే.
ఇది బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మాది, చాలా క్లాసీగా ఉంటుంది ప్రింటింగ్. కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇందులో.
ఓకే.
ఇది ఒక షేడు.
నైస్. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ లాగా ఉంది.
తర్వాత ఇది కూడా బాగుంటుంది.
కలర్ షేడ్స్ కూడా కొత్తగా ఇచ్చారు కదా.
అవును, ఇది కూడా బ్లౌజెస్ కాంట్రాస్ట్ వస్తాయండి.
ఈ బార్డర్ ఎలా వచ్చిందో అదే షేడ్.
బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ కూడా సేమ్ అదే, పళ్ళు కూడా same యాజ్ వస్తుంది.
Okay,
నెక్స్ట్ ఇది ఒక colour blue and green.
nice.
తర్వాత yellow, yellow and blue combination.
Okay, nice.
ఇవైతే స్టార్చ్ పెట్టుకునే పని ఉండదు, చక్కగా రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు. తర్వాత Pink, pink and green.
Pink. Okay
ఇవన్నీ కూడా ప్రతిదీ pure hand block cotton saris.
okay
దీని ప్రైస్ కూడా అంతే, five ninety nine rupees.
okay. Next డిజైన్కి వెళ్ళిపోదాం. Next design.
Next design ఇది కూడా మనకి మలై కాటన్లోనే. ఇందాక మనం చూసింది బాందిని వచ్చేసి అది వచ్చేసి మనకి వైట్ వస్తుంది. ఇప్పుడు ఇది వచ్చేసి కలర్ మ్యాచింగ్ వస్తుంది, కలర్ డై ఇది.
ఓకే, మనకి బార్డర్ ఏ షేడ్ ఉందో ఆ షేడ్తోనే మనకి ఆ టై అనేది చేస్తారనమాట, కలరింగ్. నైస్.
బ్లౌజెస్ అన్నీ కూడా సేమ్ అంతే, మాది కాంట్రాస్ట్ వస్తాయి.
ఓకే, మనకి బార్డర్ ఏదైతే ఉందో
బార్డర్ ఏదైతే వస్తుందో సేమ్ అదే కలర్ కాంబినేషన్.
ఓకే.
ఇది కూడా చాలా బాగుంది, dark blue and light blue sky blue.
బా అదిరిపోయింది, సూపర్.
తర్వాత ఇది కూడా కాంబినేషన్ సూపర్ ఉంది,
మంచి సపోటా షేడ్కి యాష్ కలర్ ఇచ్చారు.
యాష్ కలర్ కాంబినేషన్. ఫైనల్గా గ్రీన్ కాంబినేషన్.
ఓకే
ఓకేనా? టోటల్ కలర్స్ ఇందులో ఫైవ్ కలర్స్ వస్తాయి. ఈ ఫైవ్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
ఓకే
మీకు నచ్చింది నచ్చినట్టుగా స్క్రీన్ షాట్ తీసుకొని హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓకే
దీని ప్రైస్ కూడా అంతే, కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఓకే.
కలెక్షన్ వెయిట్ని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ ఎక్సెస్ ఉంటాయి. నెక్స్ట్ డిజైన్స్ వాష్ చేద్దాం.
Next design క్యాక్ ఉందిగా,
next design మాదిరి సూపర్ ఉంటుంది ఇది కూడా. ఇది స్మాల్ ఎలిఫెంట్ వస్తుంది,
చిన్న బార్డర్ ఇలా.
స్మాల్ ఎలిఫెంట్. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇదంతా బాడీ ప్రింటింగ్ మాదిరి.
ఓకే, మంచి గంధం షేడ్.
పళ్ళు కూడా ఇలా వస్తుంది.
ఓకే
ఇది బ్లౌజ్ వచ్చేసి ప్యూర్ కాటన్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇందులో ఫైవ్ కలర్స్ వస్తాయి. టూ డిజైన్స్ ఉన్నాయి, టూ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి ఇందులో.
ఓకే,
ఇది వచ్చేసి green combination, blue and green.
Okay.
ఇది వచ్చేసి బ్లౌజ్.
బార్డర్ ఏదైతే వస్తుందో అదే వస్తుంది బ్లౌజు.
అవును. తర్వాత tomato red with ash colour.
okay, ఈ రెండింటి మధ్యలో పెట్టపోయారా?
ఈ కాంబినేషన్ కూడా సూపర్.
ఓకే,
ఇది బ్లౌజ్. అలాగే parrot green with pink.
Nice.
ఇది మళ్ళీ కూడా ఇది షిబోరి, బ్యాక్గ్రౌండ్ అంతా షిబోరి ప్లస్ మళ్ళీ ఇదంతా హ్యాండ్ ప్రింటింగ్ వస్తుంది.
అవును,
ఫైనల్గా యాష్ అండ్ వైలెట్
అసలు సూపర్ ఉన్నాయి కదా కలర్ కాంబినేషన్స్.
కలర్స్ కాంబినేషన్స్ అరిపించారనమాట, అలా ఉంది. ఒకటి ఓపెన్ చేస్తాను. ఇది వచ్చేసి శారీ మొత్తం ఆల్ ఓవర్. ఇది పళ్ళు డిజైన్.
ఓకే,
ఇది మనం ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నా కూడా కట్టుకెళ్ళచ్చు, గ్రాండ్గా ఉంటాయి బార్డర్స్.
నైస్. టక్కన మనం పట్టు శారీ ఎక్స్చేంజ్ చేసుకున్నాక ఈ శారీ అయినా కానీ మనకి అదే లుక్ అనేది, అంటే కొద్దిగా ఆ హుందాతనం అనేది ఉంటుందన్నమాట.
ఇక దీని ప్రైస్ వచ్చేసి కేవలం ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాది.
ఓకే
విడిగా మీరు ప్రింటింగ్ చేయించుకుంటే థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ దాకా కూడా ఉన్నాయి విడిగా ప్రింటింగ్ చేయించుకుంటే.
ఓకే
మనం ఏంటంటే direct weavers to Sai Silks అనమాట. అందువల్లే మనం ప్రైస్ అనేది చాలా తక్కువగా అమ్మగలుగుతున్నాం, మీకు అందించగలుగుతున్నాం మేము.
ఓకే
ఓకేనా? దీని ప్రైస్ ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయలు.
okay
collection వెయిట్ని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి.
ఓకే
నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
నెక్స్ట్ డిజైన్
ఇది కూడా చాలా బాగుంటుంది అది.
మనకి పీకాక్, అంటే ఈ వ్యాక్స్లోనే పీకాక్ డిజైన్ అనేది ఇచ్చాడు.
అవును, బ్యాక్గ్రౌండ్ మళ్ళీ షిబోరి, ఇవన్నీ కూడా హ్యాండ్ ప్రింట్ వస్తుంది.
షిబూరి. ఓకే
ఇది పళ్ళు,
ఓకే,
ఇది బ్లౌజ్.
నైస్.
ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఓకే,
ఓకేనా? ఇందులో కలర్స్ చూపిస్తాను. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
green,
Green and red combination మాది.
మంచి చిలక పచ్చ షేడ్.
అలాగే tomato pink with ash.
chair. Okay,
తర్వాత డార్క్ అంటే కొంచెం ఎల్లోయిష్ అండ్ బిస్కెట్ అనమాట, ఆ షేడ్ మిక్స్.
గంధం గంధం షేడ్.
ఇది కూడా కాంబినేషన్ చాలా బాగుంది.
ఓకే, గ్రీన్
ఫైనల్గా బ్లూ అండ్ గ్రీన్.
సూపర్.
ఇది కలర్ చార్ట్. అంటే మన సెలక్షన్ అనేది చాలా టాప్గా సెలెక్ట్ చేస్తాం మనం.
ఓకే
మన దగ్గర స్టాక్ వస్తే ఏ పీస్ కూడా లాస్ట్ పీస్ కూడా మన దగ్గర ఉండకుండా ఉంటుంది, సెలక్షన్ అలా ఉంటుంది మన దగ్గర.
ఓకే
దీని ప్రైస్ కూడా అంతే, ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయలు.
ఎన్ని కావాలన్నా హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కలెక్షన్ వెయిట్ని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఇక కొత్తగా చూసే వాళ్ళైతే నిజంగా చెప్తున్నా కదా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి.
ఓకే.
ఎందుకంటే ప్రతిదీ అప్డేటింగ్. ఒకవేళ వీడియో అనేది one day two days late అయిందంటే మనం ఏదో ఒకటి కొత్త కలెక్షన్ అనేది వస్తుందన్నమాట. ఓకేనా? లేట్ అయింది కదా వీడియోస్ ఏం చేయట్లేదని ఎవ్వరు అనుకోవద్దు. ఓకేనా? బెస్ట్ కలెక్షన్ కోసం ఎప్పుడు పరిగెత్తుతూనే ఉంటాను నేనైతే.
ఓకే.
మీరు కూడా మంచి కలెక్షన్ కొనుక్కోవడానికి అస్సలు ఆలోచించకుండా పర్చేజ్ చేసుకోవచ్చు సాయి సిల్క్స్లో.
ఓకే.
ఓకేనా? <clears throat> మంచి కలెక్షన్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Sai silks Ravi.
Okay, thank you. ఇట్లు మీ మాధవి.